Chinni మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్. సోమవారం నుండి శనివారం వరకు రాత్రి ఏడు గంటలకు ప్రసారం అవుతున్న ఈ సీరియల్కి స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉందనడంలో సందేహం లేదు. రీసెంట్గానే జనరేషన్ లీప్ స్టార్ట్ అయింది. ఇక చిన్నిగా మధుమతిగా నటిస్తున్న యాక్ట్రెస్ ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారు. వివరాల్లోకి వెళ్తే ఇప్పటి వరకు మధుమతిగా మనల్ని మెప్పిస్తున్న యాక్ట్రెస్ కావ్య భగవత్, ఆమె ఈ సీరియల్లో చిన్నిగా చాలా పర్ఫెక్ట్గా ఫిట్ అయిందనే చెప్పాలి. ప్రేక్షకుల అభిమానాన్ని కూడా పొందారు. ఆమెకి ఇది మొదటి సీరియల్. అయితే ఈ సీరియల్ నుంచి ఆమె తప్పుకున్నారు. ఈ సీరియల్లో మధుమతిగా ఇప్పుడు మరొక యాక్ట్రెస్ ఎంట్రీ ఇచ్చారు. ఆమె ఎవరో కాదు, స్మృతి కశ్యప్. ఆమె ఇప్పటికే జీ తెలుగులో సక్సెస్ఫుల్గా రన్ అయిన మా అన్నయ్య సీరియల్లో శివాగా నటించి మెప్పించారు. అయితే కావ్య భగవత్ ఈ సీరియల్ నుంచి తప్పుకోవడానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. మరి మధుమతిగా చిన్నిగా మీకు పాత యాక్ట్రెస్ నచ్చారా లేక కొత్త యాక్ట్రెస్ నచ్చారో మాకు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఎంతమంది చిన్ని సీరియల్ ఫ్యాన్స్ ఉన్నారో మాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.